Welcome to Star9 News.
Kandukur నియోజకవర్గం ఉలవపాడు మండలంలోని జీవీఎస్ఎం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 140 మంది విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉచితంగా పాఠ్యపుస్తకాలు, నోటుపుస్తకాలు, బ్యాగులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. హెచరీస్ యాజమానుల ఆధ్వర్యంలో కాలేజీ విద్యార్థులకు ఉచితంగా మధ్యాహ్న భోజనం ఏర్పాటు కార్యక్రమాన్ని కూడా ఎమ్మెల్యే నాగేశ్వరరావు ప్రారంభించి హెచరీస్ యజమానులను అభినందించారు. కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో సగం విద్యా సంవత్సరం పూర్తయ్యాక విద్యార్థులకు పుస్తకాలు ఇచ్చేవారిని ప్రస్తుతం విద్యాశాఖ మంత్రి naralokesh ప్రత్యేక చొరవతో విద్యా సంవత్సరం ప్రారంభంలోనే పుస్తకాలు అందించడం సంతోషమన్నారు. తల్లిదండ్రులు ఎంతగా కష్టపడుతున్నారో ప్రతి విద్యార్థి తెలుసుకుని వారి ఆశయాలు, కలలు ఫలించేలా చదివి మంచి భవిష్యత్తు సంపాదించుకోవాలని ఎమ్మెల్యే విద్యార్థులకు సూచించారు. నియోజకవర్గంలోని అన్ని కాలేజీలు, హైస్కూళ్లలో అత్యధిక మార్కులు సాధించిన మొదటి ముగ్గురు విద్యార్థులకు ప్రతి ఏటా ప్రోత్సాహక బహుమతులు సొంతగా అందజేస్తానని ఎమ్మెల్యే ప్రకటించారు. కాలేజీ ఆవరణలో పిచ్చి మొక్కలు విపరీతంగా పెరిగి పాములు, తేళ్లు చేరుతున్నాయని ఉపాధ్యాయులు తెలపడంతో వెంటనే సమస్య పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాలేజీ ప్రిన్సిపల్ గోపీచంద్ ప్రకాష్, ఎంఈఓ రమణయ్య, ఉన్నత పాఠశాల హెచ్ఎం శివనాగేశ్వరరావు, సంధ్యా హెచ్చరీస్ నిర్వాహకులు సుబ్బూజీ, పలువురు తెలుగుదేశం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెండు కార్యక్రమాలు పరిశీలించడానికి రావడం జరిగింది. ఒకటి మధ్యాహ్న భోజనం, రెండవది పిల్లలకు ఉచితంగా పుస్తకాల పంపిణీ. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా మన రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు కాలేజీ స్థాయిలో పిల్లలకు ఫ్రీగా బుక్స్ ఇవ్వటం, బ్యాగులు ఇవ్వటం, నోట్స్లు ఇవ్వటం అనేది ఇంతవరకు జరగలేదు ఎప్పుడు కూడా. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మన విద్యాశాఖ మంత్రి గారు మొదటి సమావేశంలోనే పిల్లలందరికీ పుస్తకాలు ఇచ్చారా అని అడిగినప్పుడు అందరికీ ఇచ్చారు, కాలేజీ వాళ్ళకి తప్పక అన్నప్పుడు కాలేజీలకు ఎందుకు ఇవ్వలేదు, వాళ్ళ పిల్లలు కదా, వాళ్ళు చదువుకోకూడదా ఆయన మొదటి ప్రశ్నగా వేసి వీలైనంత తొందరగా అన్ని కాలేజీలకి పుస్తకాలు, బ్యాగులు, నోట్సులు పిల్లలకి ఏదైతే ఇచ్చామో హై స్కూల్లో కాలేజీలకు కూడా ఇవ్వమని సార్ చెప్పడం, ఇమీడియట్గా గవర్నమెంట్ స్పందించి దాదాపుగా అన్ని జూనియర్ కాలేజీలకి ఫ్రీగా మొత్తం పుస్తకాలు, బ్యాగులు, నోట్సులు, టెక్స్ట్ బుక్స్ అయితే గతంలో కాలేజీల్లో కొనుక్కోవడానికి చాలా ఖరీదైన పుస్తకాలు అందుబాటులో ఉండేవి కాదు. వాటిని కేవలం గైడ్లు కొనుక్కు చదువుకునేటువంటి పరిస్థితి నుంచి పిల్లలకు ఫ్రీగా అన్ని పుస్తకాలు విద్యాశాఖ ద్వారా కాలేజీలు కూడా అందించడం అనేది ఈ రాష్ట్రంలో మొదటి మార్పు. ఇక రెండవది, సార్ ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత నియోజకవర్గంలోని 5 మండలాల ఎంఈఓలు సార్ని కలిసినప్పుడు నా నియోజకవర్గంలో ఎక్కడా కూడా పాఠశాల విద్యలో కానీ కాలేజీ విద్యలో కానీ ఎలాంటి లోటుపాట్లు లేకుండా, ఎలాంటి విమర్శలు లేకుండా ఈ విద్యా వ్యవస్థ సక్రమంగా నడపడానికి మీరు కృషి చేయండి. మీకేదైనా అవసరమైతే నా వంతు సహకారం అన్ని రకాలుగా మీకు అందిస్తానని చెప్పి సార్ మాకు భరోసా ఇవ్వడం జరిగింది. ఆ ధైర్యంతో మేము ముందుకు పోగలుగుతా ఉన్నాం. ఇంతటి గొప్ప అవకాశాన్ని మాకు అందించినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విశిష్ట అతిథి ఎమ్మెల్యే గారు మన కళాశాలలో ఈరోజు విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయడానికి రావడం జరిగింది. కాబట్టి సభను ఉద్దేశించి ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా అయి మీ అందరికీ కూడా గత ప్రభుత్వాల్లో ఈ టెక్స్ట్ బుక్స్ ఏవైతే కావాలనుకుంటే సబ్జెక్టులు మొత్తం ఇయర్ సగం అయిపోయిన తర్వాత అన్ని టెక్స్ట్ బుక్స్ దొరికే పరిస్థితి. స్టూడెంట్స్ అటువంటి పరిస్థితి రాకూడదని ఒక మంచి ఆలోచనతో స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ సబ్జెక్టు ఏవైతే ఉందో టెక్స్ట్ బుక్స్ మొత్తం కూడా మీరు అందరికీ కూడా సరఫరా చేయడం, తీసుకోవడం ముందుగా మనందరం కూడా లోకేష్ బాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రిన్సిపాల్ గారికి, అలాగే ఎంఈఓ గారికి, అలాగే హెడ్ మాస్టర్ గారికి, ఈ కాలేజీ యాజమాన్యంలో మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని సహకరిస్తున్నటువంటి యాచర యాజమాన్య సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే స్టూడెంట్స్ అందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేసుకుంటూ, పత్రికా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనందరం కూడా మేము కూడా చదువుకునే రోజుల్లో చిన్న చిన్న తప్పులు చేస్తుంటాం, మంచి పనులు కూడా చేస్తూ ఉంటాం. మీరు అందరూ కూడా మీ తల్లిదండ్రులు ఒక ఆలోచనతో మా పిల్లలందరూ కూడా మంచి పొజిషన్లో చూడాలని చెప్పి ఒక ఆలోచనతో మిమ్మల్ని అందరినీ కూడా కష్టాలు పడుతూ కూడా కాలేజీలో పంపించడం కానీ స్కూల్లో పంపించడం, మీరు అందరూ కూడా వాళ్ళ కష్టాన్ని గుర్తించి మీ పేరెంట్స్కి మంచి పేరు తీసుకొని వచ్చే విధంగా మీరు ఈరోజు మనందరం కూడా గ్రామాల్లో చదువుకున్న వ్యక్తిని ఎంత గౌరవంగా చూస్తామో మీ అందరికీ తెలుసు. అలాగే కాలేజీ యాజమాన్యానికి మంచి పేరు తీసుకొని వస్తూ, అలాగే మీ పేరెంట్స్కి మీ గ్రామానికి మంచి పేరు తీసుకొని రావాలని చెప్పి ఆశిస్తూ ఇటువంటి కార్యక్రమం ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా రావడం మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. జంగిలంతా ఏ విధంగా ఉందో స్కూల్ ప్రిన్సిపాల్ గారికి కూడా చెబుతా ఉన్నా. ఇటువంటి పరిస్థితుల్లో పోవడొచ్చే పరిస్థితులను చూస్తూ ఉంటే ఇవన్నీ కూడా ఓకే, మీరు గడ్డి మందు కొడితే తొందరగా అయిపోతుంది. పంచాయతీ మీ దగ్గర అమౌంట్ లేదన్న ఇబ్బంది ఉంటే చెప్పండి, నేను కూడా తగిన శాఖల వారికి చెప్పే కార్యక్రమం. ఎందుకంటే మనం ఉండే ప్రదేశం శుభ్రంగా ఉండాలి, దాంతోనే మనం ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం చదువుకోవడం కానీ ఆడుకోవడం కానీ అటువంటి కార్యక్రమాలు చేస్తే మనందరం కూడా శ్రేయస్కరం. తప్పకుండా కూడా దానికి ఆ గడ్డి మందు ఏదైతే ఉందో మేము తొందరగా దాన్ని పంపించి ఆ కార్యక్రమం నేనే చెప్తాను, నేను కూడా. అలాగే మీరందరూ కూడా ఆడపిల్లలు ఎక్కువగా ఉన్నట్టున్నారు స్టూడెంట్స్.